హాయ్ అండి, అందరి డిన్నర్ కంప్లీట్ అయిపోయినాయా? మేము షాప్ క్లోజ్ చేసుకొని పైకి వచ్చేసరికి మా స్నూపీ చూడండి ఎంత పని చేసిందో. ఎన్ని కేకలేసినా పలకట్లేదు. ఎక్కడుందా అని బెడ్రూమ్ ఓపెన్ చేసి చూస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మంచం మీదకి ఎక్కి ఇలా కూర్చుందండి. అసలు ఎంత దిగమన్నా దిగట్లేదు. చూడండి ఎలా పడుకుందో అసలు. పిలిచినా కానీ పలకట్లేదు అనమాట. చలి పెడుతుందంటండి దానికి పాపం. చూడండి, మనం అయితే రగ్గులు స్వెటర్లో వేసుకుంటాం, పాపం దానికి ఏమీ లేదు కదా. చూడండి, దాని ప్లేస్లో నుంచి వచ్చేసి కామ్గా ఇలా పడుకుని పోయింది. మా వాడు ఎంత కొట్టినా కానీ ఎంత బతిలాడినా కానీ దిగట్లేదు. కొడతంటే చెయ్యి అలా అడ్డు పెడుతుందో చూడండి, ఎంత బాగుందో కదా అసలు. ఎంత ఇన్నోసెంట్గా పెట్టిందన్నమాట దాని ఫేసు. అది చూడండి, చెయ్యి కొట్టనివ్వట్లేదు అసలు మా వాడిని. రమ్మంటే కూడా కిందకి రావట్లేదు. ఎంతసేపు కుస్తీ పడ్డారు అనమాట దాంతో. అయినా కానీ అది మాత్రం దిగట్లేదండి. మా పిల్ల అయితే నేను ఇంకా దాని పక్కనేనా అంది. లేదని ఎలాగోలా దింపుదామని ట్రై చేస్తుంటే అది మాత్రం దిగట్లేదండి. అది కూడా మా చెయ్యి, మా వాడిది ఈ చెయ్యి కూడా పట్టేసుకుంది అది. మా పిల్ల చూడండి దాన్ని ఎంత ఇబ్బంది పెడుతుందో పాపం. ఎంత కళ్ళు మూసి ఆడించినా కానీ అది మాత్రం అస్సలు ఊరుకోవట్లేదు. చూడండి దాంతో ఆడుతుంది, అయినా కానీ అది దిగట్లేదు అనమాట. అలాగే ఉండిపోయింది. ఇంకా ఇంకా పైగా అరుస్తుంటే ఇంకా కరిసేస్తుందని మేమే ఇంకా వదిలేయమన్నాం. చూద్దాం ఎంతసేపటి దిగుద్దనని. పాపం అదిగోండి చూడండి మా వాడు ఎలా కొడుతున్నాడో దాన్ని. కొట్టడం అంటే గట్టిగా కాదండి, గట్టిగా కొడితే అది అంతకన్నా ఊరుకోదు. ఓకేనండి, ఇదండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి పెప్స్ ఉంటే కామెంట్ చేయండి.